హాయ్ అండి. సినిమా వ్యాపారం, సినిమా సినిమా హీరోలు, సినిమా వ్యాపారము, సినిమాలు, సినిమాలు ఆడటము, లేకపోతే ఎంటర్టైన్మెంటు విషయంలో ఇవన్నీ ఆలోచిస్తే యాక్చువల్గా చెప్పాలంటే సినిమా ఫీల్డ్ ఆ వ్యాపారం అనేది బరిదెగించిపోయింది. ముందు ముందు ఉన్న కాలం ఒక ముప్పై సంవత్సరాలకి వెనకాల వరకు వెళ్తే ఎన్టీ రామారావు రామారావు వాళ్ళు ఉన్నప్పుడు వే వేరేగా ఉండేది. కృష్ణ, శోభన్ బాబులు ఉన్నప్పుడు చక్కగా ఇంకో రకంగా ఉండేది. అట్లా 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 రోజులు గడుస్తున్న కొద్దీ ఏమైందంటే బరిదెగింపు ఎక్కువైపోయిందనమాట. ఏ విషయంలో అంటే హీరోలు రెమ్యూనరేషన్లు వాళ్ళు బాగాను హీరోల గురించి అంటే జనాలని వెర్రి వాళ్ళని చేయటం చాలా అలవాటైపోయింది. ఈ వెర్రి వాళ్ళని చేయటం అనేది ఏంటంటే ఇది చాలా ఒకటి ఒకటి ఏంటంటే కన్వీనియంట్గా చే జరిగిపోతున్నది. ఇది ఎవరన్నా ఒక ఒక మంచి రోడ్డు వేసుకుంటే, లేకపోతే ఒక చెట్టు ఒక వృక్షం నాటుకుంటే ఆ వృక్షం క్రింద కింద సేద తీర్చుకునే, ఆ నీడ కింద సేద తీర్చుకునే బాటసార్లు ఉంటారు కదా, అట్లాగనమాట. ఆ వృక్షం పె పెంచింది ఎవరంటే పెంచింది ఎవరో ఒకళ్ళు, కానీ దానికి ఆ పెంచిన వాళ్ళు కూడాను ఆ వృక్షం తాలూకు ఫలితాలు తీసుకుంటూ ఫలాలు తీసుకుంటూ ఉంటారు. అట్లాగే వీళ్ళు కూడా తీసుకుంటూ ఉంటారు. ఏ ఎవరి గురించి చెబుతున్నానంటే రాజకీయ నాయకులు దీనికి వృక్షం ఈ వృక్షాన్ని ఈ బీజాన్ని వేశారు. ఎలా బీజం వేశారు అంటే ఈ రా అది వాళ్ళు వేసిన బీజం ఏదైతే ఉందో ఇవాళ వృక్షాల్లాగా పెరిగి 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 అది సినిమా వాళ్ళకి చాలా ఉపయోగపడింది. అది ఏంటి అంటే నిరక్షరాస్యత అనే అనే బీజం. నిరక్షరాస్యత అనే బీజం వేసేస వేశారు. అంటే ఏంటంటే చదువుకో చదువుటానికి ఏమి వసతులు ఉండవు, ఉండటానికి డొక్కులు లాంటివి, రేకుల డబ్బాలు, లేకపోతే విరిగిపోయినవి విరిగిపోయిన డెస్కులు, బెంచీలు, లేకపోతే మొత్తం పె పెచ్చులు ఊడిపోయిన గోడలతో, సిమెంట్ సిమెంట్ కూడా చెయ్యని గోడలతో ఉన్న ఒక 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 స్కూలు అనబడే స్కూళ్ళు ఉంటాయి. కానీ అక్కడ ఏంటంటే స్కూళ్ళల్లో విద్యార్థులు సరిగా ఉండరు, సరిగా వసతులు ఉండవు, బాత్రూములు ఉండవు, లేకపోతే టీచర్లు ఉండరు, అసలు ఏది ఉండదు. ఊరికే పేరుకి మాత్రం ఉంటుంది అనమాట. అట్లాంటి స్కూళ్ళల్లో చ చదవాలి. అట్లాంటి ఏదో ఏదో మొక్కుబడిగా అట్లాంటి స్కూళ్ళు కట్టేసేస్తారు. అట్లాంటి స్కూల్లోనే చిన్నప్పుడు నేను కూడా చదువుకున్నానండి. మా ఊర్లో చాలా అది అది తప్ప జిల్లా పరిషత్ స్కూల్ తప్ప వేరే స్కూల్ ఏది ఉండదు. ఎలిమెంటరీ స్కూల్ అవన్నీ కూడా చిన్న బడి పెద్ద బడి అంటూ ఉండేదాన్ని అంటే అంటూ ఉండేవాళ్ళం. అయితే అట్లా అలాంటి పీట వేశారన్నమాట. అంటే ఏంటంటే నిరక్షరాస్యతే ఉండాలి, నిరక్షరాస్యత ఉండే ఉంటేనే మనకి మంచిగా ఓటేస్తారు. వాళ్ళు చదువుకుంటే మనని ప్రశ్నిస్తారు, అదేంటండి మీరు ఇదే ప్రశ్నేసి ఇట్లా ఇదే ఇదేంటండి మీరు అలా చేస్తున్నారు కదా, ఇదే చేస్తున్నారు చేస్తున్నారు కదా, ఇప్పుడు ఎందుకు చేయలేదు అని అడుగుతారు వాళ్ళు. కాబట్టి వాళ్ళు చదువుకోకుండా చదువుకోకుండా వాళ్ళ కాళ్ళు చేతులు ఎరగొట్టేయాలి. అప్పుడు అప్పుడే వాళ్ళు మనం మనం చెప్పినట్టు పడుంటారు. మనం వేసే కుక్క బిస్కెట్లు లాంటివి గవర్నమెంట్ ఏవో చిన్న చితగా వేసి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా వేశాడంటే కుక్క బిస్కెట్లు వేసాడు. కుక్క బిస్కెట్లు కాదు అవి, ఇళ్ల పట్టాలు ఇచ్చాడు చక్కగా, బ్రహ్మాండమైన చదువు వసతులు చక్కగా అన్ని బైజూస్ కలిగిన అవన్నీ కూడాను ట్యాబ్లెట్స్ అవన్నీ ఇచ్చి బ్రహ్మాండంగా చేశాడు. కానీ ఏంటంటే అట్లాంటి వాళ్ళు చేసిన వాళ్ళు ఎప్పుడు మనకి ఎక్కడ కనిపించలేదు, చరిత్రలోనే కనిపించలేదని గర్వంగా చెప్పగలుగుతాం. గర్వం ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని ఒక లైక్ చేయటమే అది ఒక గర్వం అంటా నేను, గర్వపడాల్సిన విషయం అంట. అయితే అది వాళ్ళు వేసిన బాట అనమాట, అది రాజకీయ నాయకులు వేసిన బాట. ఆ నిరక్షరాస్యత అనే బీజం వేశారు. అది చెట్లు బాగా చెట్లు బాగా పెరిగిపోయి చెట్టు బాగా పెరిగిపోయి వృక్షమై మహావృక్షమైంది. దాని కింద ఈ సినిమా వాళ్ళు ఏం చేశారంటే వీళ్ళకి కూడా కావాల్సింది నిరక్షరాస్యతే. అబ్బబ్బా వాడి డ్రెస్ ఎంత బాగుంది, అబ్బబ్బబ్బా వాడికి ఇక్కడ ఏదో లేట్ లేసేసుకున్నాడు, అబ్బో వాడి ఇక్కడ ఏదో పెద్ద పెద్ద కళ్ళజోడు పెట్టుకున్నాడు, అసలు ఈ అసలు కళ్ళ కళ్ళ బయటకు వస్తారు. అసలు అల్లు అర్జున్ కూడాను, అల్లు అర్జున్ తను నాకు వాళ్ళు వీళ్ళు నేను లేదండి, నాకేం లేదు, తప్పు తప్పు ఉంటే తప్పు మాట్లాడతా, తప్పు ఉంది అంటాను, ఒప్పు అంటే అంటే ఎవరు మాట్లాడుతా మాట్లాడుతూ ఉంటారు హీరోలు, అక్కడ గ్యాదరింగ్లో మాట్లాడతారు. అక్కడ నల్ల కళ్ళజోడు పెట్టుకోవటం ఎందుకండి, ఆ పోజులు కాకపోతే ఆ బ్రూస్ విల్లిస్ కావచ్చు, లేకపోతే ఇంకా వాళ్ళు వాళ్ళు టామ్ హ్యాంక్స్ కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు ఎవరు ఇట్లాంటి పోకడలేం పోడరు పోరు వాళ్ళు. ఎందుకు అంటే వీళ్ళు బాగా బాగా ఎంజాయ్ చేసి ఈ నిరక్షరాస్యత అనేదాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. అంటే ఈ సినిమా వాళ్ళకి, ఈ సినిమా హీరోలకి మెయిన్గా వీళ్ళకి సపోర్ట్ ఏంటి, మెయిన్గా వీళ్ళ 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 వీళ్ళకి ఉన్న ఎసెట్ ఏంటంటే జనాలు, సినిమా వాళ్ళు ఫ్యాన్స్ అనమాట. ఆ ఫ్యాన్స్ చూ చూడటము, ఆ ఫ్యాన్స్ విచ్చలవిడిగా వీళ్ళ మీద ఎగబడటము, వీళ్ళంటే ఒక ఒక రకమైన సైకో సైకో ఫ్యాన్సీగా సైకో ఫ్యాన్స్గా తయారవటము, అట్లాగంటే అట్లా అంతా తయారవుతారు అనమాట. కాబట్టి అట్లాగే ఈ ఆ ఫ్యాన్లు, అభిమానులు వాళ్ళ వాళ్ళు చేసే కోలాహలాలు మొదటి రోజు కానీ మొదటి వారంలో కానీ కావచ్చు, మొదటి నెల వరకు వీళ్ళు చేసే ఆగము అంతా ఇంత కాదనమాట. అసలు ఆ సినిమా హీరోని అసలు ఎక్కడికో ఒక పెద్ద భగవంతుడిలాగా చేసేస్తూ ఉంటారనమాట. ఎందుకు అంటే ఇవన్నీ అది ఇట్లాంటి వాళ్ళే వచ్చి వీళ్ళల్లో కొంతమంది సినిమా వాళ్ళు హీరోలు ఏం చేస్తారంటే ప్రొడక్షన్ హౌస్లు పెట్టుకుంటారు. ఆ ప్రొడక్షన్ హౌస్ల కోసం ల్యాండ్లు, గవర్నమెంట్ ల్యాండ్లు తీసుకుంటారు. గవర్నమెంట్ ల్యాండ్లు ఎట్లా తీసుకుంటారంటే అక్కడ ఉన్న ఆ రెస్పెక్టివ్ గవర్నమెంట్స్ వాళ్ళ వాళ్ళతో వాళ్ళతో నెక్సస్ ఏర్పరచుకుంటారు, వాళ్ళతో మంచి ర్యాపో ఏర్పరచుకుంటారు. ఆ ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రితో వాళ్ళతో కలుస్తారు. అబ్బో ముఖ్యమంత్రి గారిని కలిశాడు ఈ మహా పెద్ద హీరో అని ఏదో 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 అనుకుంటారని చెప్పి ముఖ్యమంత్రి కూడాను ఏదో ఒక ముఖ్యమంత్రి గురించి నేను చెప్పటంలా, ఈ ఈ నలభై యాభై సంవత్సరాలుగా జరుగుతున్న తతంగం గురించి చెబుతున్నాను. ఆ ముఖ్యమంత్రి కూడా అపాయింట్మెంట్ ఇస్తాడు. అబ్బో ఆయన మంది మార్బలంతో రాజు వెడలలాగా వస్తాడు ఈయన గారు, హీరో గారు వస్తాడు, ఈయన ఈ మ్యాటనీ ఐడల్ వస్తు వస్తాడు. ఆయన వచ్చి ముఖ్యమంత్రిని కలుస్తాడు. ఇదిగో నాకు అది అక్కడ స్థలం కావాలండి, ఇన్ని స్థ ఇంత కావాలండి, అంత కావాలండి, స్టూడియో కడతానండి అనగానే ఓహో అని రాసిస్తాడు. మెయిన్గా లీజుకి ఇస్తూ ఉంటారు, కొంత చాలా తక్కువగా ఉంటాయి అమ్మే అమ్మే భూములు గవర్నమెంట్ చేతుల్లో ఉండేవి. అయితే ఈ వీటిని పట్టుకుంటారు గబగబా. అంటే ఏంటంటే ఆ స్టూడియోలు కట్టుకోవటానికి బ్యాంకుల్లో నుంచి కూడా లోన్లు తీసుకుంటుంటారు. ఇట్లా పెద్ద పెద్ద వాళ్ళు అయిపోయారన్నమాట. ఇట్లా పెద్దవాళ్ళు అయిపోయి ఇవాళ ఆ సినిమాలు, సినిమా హీరోలు, పెద్ద పెద్ద ప్రొడక్షన్ ఆఫీసులు ఉంటాయి, పెద్ద పెద్దవి, పేరు పేరు చెప్పటం ఇష్టం లేదు నాకు. అట్లాంటివన్నీ కూడా పెద్ద పెద్ద బ్యానర్లు ఉన్నవాళ్ళు వాళ్ళందరూ కూడాను ఆయా గవర్నమెంట్లతో, ఆయా ముఖ్యమంత్రులతో భుజాలు బాగా కలుపుకొని బాగా వాళ్ళ వాళ్ళతో వాళ్ళతో పూసుకుని బాగా భుజాలతో భుజాలు పూసుకుని వాళ్ళ దగ్గర నుంచి ఎన్నో లబ్ధి పొందిన వాళ్ళు అనమాట ఇవాళ ఇవాళ చూస్తుంటే. కాబట్టి ఏంటంటే ఇది ఎంత ఎందుకు అంటే దేశంలో నిరక్షరాస్యత ఉండటం మూలంగానే నేనంటాను, అప్పుడు నాడు నేడు బళ్ళు ఉన్నా లేకపోయినా చదవండి రా బాబు, మీ పోండి ఏదో ఒకటి ఎక్కడొక్కడ, లేకపోతే లేకపోతే స్కూలు లేకపోతే లేకపోతే కాలేజీ సరిగా లేకపోతే డిస్టెంట్ ఎడ్యుకేషన్ అట్లీస్ట్ ఆ మధురై కామరాజు యూనివర్సిటీ అట్లాంటి వాళ్ళైనా డిస్టెంట్ ఎడ్యుకేషన్ సారీ అట్లాంటివైనా ఉంటాయి. అట్లాంటివి చదువుకున్నా పర్వాలేదు. కావాల్సింది ఏంటంటే ఒక సర్టిఫికెట్ కావాలి, ఒక జెన్యున్ సర్టిఫికెట్ కావాలి. పరీక్షలు రాయాలి, మనమే పరీక్షలు రాయాలి, ఆవిడ చేత రాయించుకోవటం కాదు. పరీక్షలు రాసి ఆ పరీక్షల్లో మార్కులు తెచ్చుకుని ఆ పరీక్షల్లో ఉత్తీర్ణులయ్యి చక్కగా ఉద్యోగాలు తెప్పించుకుంటే వస్తాయి. అంతేగాని సినిమాలు ఎంబడి పడితే, సినిమాలు పోతే అక్కడ అక్కడ ఇక్కడ ఇక్కడ ఇవి అంతే, మనం ఎదుగుదల ఏం లేదు. కానీ ఏంటంటే వాళ్ళని ఎదగనివ్వరు. అట్లా ఎదిగితే ఏంటంటే ఎవరు ఓట్లు వేయరు, ఓట్లు వేసి ఓట్లు వేయరు. అడుగుతారు రాజకీయ నాయకులు కాలర్లు పట్టుకుని అడుగుతారు వాళ్ళు. అందుకని వాళ్ళు వాళ్ళని అట్లాగే ఎదగనివ్వకుండా మొత్తం ఎస్సీ ఎస్టీ బీసీ మీరు మీరు ఆ కులము, మీరు ఈ కులము, మీ కులము, కులాలే అంటగట్టి కులాలనే కులాలతోనే పిలుస్తూ ఉంటాడు ఉంటారన్నమాట వాళ్ళు. ఎందుకంటే ఒరే నీకు నీకెందుకురా నీకెందుకురా సినిమాలు, నీకెందుకురా రాజకీయాలు అంటారన్నమాట అట్లాంటి వాళ్ళే. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఏంటంటే వీళ్ళందరూ ఫ్యూడలిస్టులు అనమాట. ఒక ఒక రకమైన ఒక ఒక రకమైన పెత్తందారులు అనమాట. ఈ పెత్తనం చేయి చెయ్యాలంటే ఎదటివాడు చదువుకోకూడదు. ఎదటివాడి మీద పెత్త పెత్తనం చేయాలంటే వాడు మనకంటే మన చెప్పుల మన స్థితిలో ఉండాలి. చెప్పులు మన చెప్పులు విలువైన విలువ ఎంత, వాడి వాడి జీవితం అంతగా ఉండాలన్నమాట. కాబట్టి ఏంటంటే ఇవన్నీ ఆలోచించే చక్కగా ఈ సినిమా వాళ్ళకి బాగా బాగా చక్కగా దొరికింది ఏంటంటే చక్కటి అవకాశం ఏంటి దొరికింది అంటే ఇదిగో ఈ చదువుకోనితనము చక్కగా దొరికింది. ఆల్రెడీ దాన్ని అట్లాంటి బాట వేసి అలాంటి బాట వేసింది రాజ రాజకీయం. వచ్చే వచ్చే రాజకీయ రాజకీయ నాయకులు ఆ వేసిన బాటలో సినిమాలు వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ ప్యారలల్గా సినిమా ఒకటి, రాజకీయాలు ఒకటి, ఇవి ప్యారలల్గా వెళ్తూ ఉంటాయి. ఏమి ఈ చక్రాలు వెళ్ళాలంటే ఈ ట్రాక్ ఎలా ఏంటంటే నిరక్షరాస్యత.
అంతే. నిరక్షరాస్యత, చదువుకూడదు, ఎవ్వడు చదువుకోకూడదు. కాబట్టి ఏంటంటే ఇది అట్లాగే ఉంటుంది. కాబట్టి మనకు పనికి పనికి మాలిన వాళ్ళం కాబట్టి, మనకి బుద్ధి లేదు కాబట్టి, మన కామన్ సెన్స్ ఉపయోగించం కాబట్టి ఆ సినిమా ఈ సినిమా సినిమాని అక్కడ స్టాంపీడ్లో తొక్కించుకుంటాము, లేకపోతే ఇంకో చోట తొక్కించుకుంటాము, ఇంకో చోట తొక్కించుకుంటాము. ఎక్కడ జనాలు ఉంటే అక్కడ పడిపోతాము. అక్కడ అక్కడ ఎందుకు పోతున్నాము అనేది కూడా ఆలోచించుకోము మనం. పోతాము, పోయి ముక్కులు మూతులు పగలగొట్టుకుంటాము. మళ్ళీ మాట్లాడితే కొంతమంది ప్రాణాలతో తిరిగి వస్తారో లేదో, ఇంటికి వెళ్తారో సరిగా లేదో అది కూడా తెలియదు. కాబట్టి ఇదే జరుగుతూ ఉంటుంది. ఇంతే ఇండియా, ఇదే అంతే, ఇదే మేరా భారత్ మహాన్. సో అదండి సంగతి. కాబట్టి ఆనందించండి, చక్కగా ఎంటర్టైన్మెంట్ చేసుకోండి, చక్కగా సినిమాలు చూడండి, చక్కగా హాయిగా ఉండండి, మీరందరూ బాగుండండి. మీ ఏముంది, ఏదో భవిష్యత్తు ఉంటే ఉంటుంది, పోతే పోతుంది. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.